కానీ దాంట్లో అన్నింటిలో కూడా విద్య ఉంది, వైద్యం ఉంది, రోడ్ల సౌకర్యం ఉంది, ఆర్థికంగా కార్పొరేషన్ పెట్టారు. కానీ ఇక్కడ ఆదిలాబాద్ ఉన్నటువంటి ఏ ఆదివాసీ బిడ్డకు కూడా ఆ యోజనల ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం పెట్టే పథకాలు ఇప్పటి వరకు అందుతలేవు. నేను ఒకసారి గణేష్ గారితో మీరందరూ ఒక అవకాశం ఇస్తే నేను మీతో కూర్చొని ఆ స్కీమ్ల విషయంలో ఒకసారి కలెక్టర్ తోటి మీరందరికీ ఒక అవగాహన రావాలి. అసలు స్కీముల పేర్లు పెట్టి ఆదివాసుల కొరకే ప్రత్యేకంగా మరి నరేంద్ర మోడీ గారు పెడుతున్నప్పటికీ కూడా అది ఎందుకు అమలు అయితలేదో ఆ స్కీముల పట్ల కూడా మీకు యువకులకు పెద్ద మనుషులకు కూడా తెలిసే అవకాశం తెలిస్తే తప్పకుండా వాటిపైన కూడా మనము ప్రభుత్వాలను అడుగుతాం. మంచి మాటతో లేకపోతే ఏ రకంగా చేయించుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఆదివాసుల దగ్గర ఉన్నాయని చెప్పి నేను మీకు అందరికీ చెప్తూ.